తిరుగే లేదురా. అదిగదిగో అటు చూడు మన చంద్రన్న, చేయి చాచి పిలుస్తుండు అందరి నన్నా. రాతి యుగపు పాలనకు పాతరేసి సింగంలా స్వర్ణ యుగపు పాలననే అందించక వస్తుండు. రా కదలిరా కదలిరా ఓ తెలుగోడా, తెలుగు జాతి గెలుపు దాకా అలుపు తీర్చక. రా కదలిరా కదలిరా ఓ తెలుగోడా, సైకోల గుంపునే తరిమి కొట్టగా. విషపు నవ్వులోడి ఇనుప కాళ్ల కింద నలిగిన ఐదు కోట్ల ఆంధ్రుల సంకెళ్లను ఇకపై విడిపించగా, మట్టి రుణం తీర్చుకోగా ఒట్టు పెట్టి మనమంతా ఎక్కడున్న ఏకమై చంద్రన్నతో చేయి కలుపుదా. కదలిరా కదలిరా ఓ తెలుగోడా, తెలుగు జాతి తిరుగుబాటు మొదలైంది చూడరా. రా కదలిరా కదలిరా ఓ తెలుగోడా, తెలుగుదేశ జెండాకిక తిరుగే లేదురా.
నా రాజకీయ అనుభవం అంత లేదు నీ వయస్సు. మీ నాన్న లాంటి వాడే నా దగ్గర తోక తిప్పలా. నువ్వు నాకు కథలు నేర్పిస్తావా జగన్మోహన్ రెడ్డి? నాకు నువ్వు ముఖ్యం కాదు, తెలుగు జాతి ముఖ్యం.
నిజంగా మన రాష్ట్రం ఇదేనా అనిపించే నియంతల పాలనలో భయంతో బతుకుతున్నా తెలుగు ప్రజల తరపున ఈ తండ్రి కొడుకులే భుజాలే కాస్తున్నారు భరిస్తూ కష్టమున్నా. ఇలాంటోళ్ల రుణం తీర్చామంతం కదలిరా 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 ఓ తెలుగోడా, తెలుగు జాతి తిరుగుబాటు మొదలైంది చూడరా. కదలిరా కదలిరా ఓ తెలుగోడా, తెలుగుదేశ జెండాకిక తిరుగే లేదురా.
ఇంత అభిమానంతో నేను ఉదయం సాయంత్రం క్యాంపెయినింగ్ పోతా ఉంటే వీళ్ళు పిలిచారు, కానీ నేను మర్చిపోయాను అనమాట. టైం లేక కుదరక రాలేకపోయాను. కానీ నా మీద ఉన్న అభిమానంతో వాళ్ళు, సార్ మీద ఉన్న అభిమానంతో ఎన్నిసార్లు వచ్చి నన్ను కలిశారు, అమ్మ మీరు రాండి ఒకసారి, రాండి ఒకసారి అని చెప్పి నా మీద ఇంత అభిమానం చూపిన ఇక్కడికున్న ఈ కాలనీలో ఉన్న సోదర సోదరి మనకు అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఫస్ట్ యాక్చువల్గా మీకు అందరికీ తెలుసు, నేను రాజకీయాల్లోకి వచ్చింది సేవ చేయడానికి. ఇది వరకు ఫౌండేషన్ తరఫున నేను మా విపిఆర్ ఫౌండేషన్కి నేనే చైర్మన్ని, నేనే చూసుకుంటుంటాను. అప్పుడు ఒక సంవత్సరానికి ఒక నెలకు ఒక నలభై మంది లెక్కన వేసుకున్నా, అంటే పిల్లలు చదువుకునే వాళ్ళు కాకుండా మా స్కూల్లో మూడు వందల యాభై మంది పిల్లలు చదువుతారు. వాళ్ళంతా అలాగే ఉంటారు. ఎవ్రీ ఇయర్ మనం టెస్ట్ పెట్టి చేర్చుకుంటుంటాం. అది కాకుండా ప్రతి నెల ఒక వంద మందికో అలా సేవ చేసేదాన్ని. కానీ ఇప్పుడు ప్రత్యక్ష రాజకీయాల్లోకి ఆ సేవ చేయడానికి వచ్చిన తర్వాత ఈ ఇరవై ఐదు రోజుల నా అనుభవంలో ఎంతోమంది వేల కుటుంబాలు పల్లెల్లోకి వెళ్తే వాళ్ళు పడే బాధలు, గుక్కెడు మంచినీళ్ళు లేక, చనిపోతే శ్మశానాలలో పూడ్చిపెట్టుకోలేక, అదేవిధంగా రోడ్లు లేక, అవన్నీ తర్వాత రోడ్లు అవన్నీ కూడా తర్వాత విషయాలు, ఇల్లులు అవన్నీ, కానీ నీళ్లు కూడా లేకుండా ఎంతోమంది ఇంత నేను చాలా ఇప్పటి వరకు ఒక నూట అరవై నూట డెబ్బై ఐదు వాటర్ ప్లాంట్స్ ఇచ్చాను నేను మా ఫౌండేషన్ తరఫున విపిఆర్ గారు ఇప్పించారు. అక్కడ ఎక్కడెక్కడో ఇచ్చాం, కానీ ఈ కోవూరు నియోజకవర్గంలో చాలా ఇచ్చాం. కానీ ఇవ్వాల్సిన ఊర్లు ఎన్ని ఉన్నాయంటే అన్ని ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు అనిపించింది నాకు, మేము ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి ఇంతమందికి సేవ చేయగలము అని అనుకున్నప్పుడే ఎంతో సంతోషంగా ఫీల్ అయ్యాను. దానికి తోడు మీ అందరూ ఇలాగా స్వచ్ఛందంగా వచ్చి అమ్మ మేము మీ వెనక ఉన్నాం, ఇలాంటి అన్నదమ్ములు కానీ, ఇలాంటి అక్కజల్లులు కానీ, పెద్దవాళ్ళు కానీ, పిల్లలు కానీ, మేము మీ వెనకున్నామమ్మా, మిమ్మల్ని ముందుకు నడిపిస్తాము అని నా ముందుకు వచ్చినప్పుడు వీళ్ళందరి కోసం ఎలాగైనా సరే అవినీతిమయమైన ఈ కోవూరిని అవినీతి రహిత కోవూరు నియోజకవర్గంగా, అదేవిధంగా వివాద రహిత కోవూరు నియోజకవర్గంగా చేసి వీళ్ళందరికీ రాబోయే తరాల్లో భవిష్యత్తు మన పిల్లలు వాళ్ళకి కనీసం అంకితం చేయాలని చెప్పి నేను చాలా సంతోషంగా, నేను వచ్చినప్పుడు కన్నా ఇరవై ఐదు రోజుల ముందు కన్నా ఇప్పుడు ఎంతో సంతోషంగా మీ అందరి మధ్య మెలగలుగుతున్నాను, మీ అందరి సమస్యలు తెలుసుకోగలుగుతున్నాను. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత తప్పకుండా ప్రతి ఒక్కరికి ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాను, ఆ సమస్యలు తీరుస్తాను. నేను అందరిలాంటి రాజకీయ నాయకురాల్ని కాదు, మీ అందరి కోసం వచ్చిన సేవకురాల్ని మాత్రమే సేవ చేయడానికి. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, ఉమ్మడి ఎన్డీఏ ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఆశీర్వదించమని మీ ముందుకు వచ్చాను. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఎంపీగా పోటీ చేస్తున్నారు. మా ఇద్దరిని మీ పవిత్రమైన ఓటును సైకిల్ గుర్తు మీద వేసి గెలిపించగలరని కోరుకుంటున్నాను. సమపాలనలో సంక్షేమము, అభివృద్ధి రెండు జరుగుతాయని, దానికి సమర్థవంతమైన నాయకులు చంద్రబాబు నాయుడు గారని నేను రోజు చెప్తూనే ఉన్నాను. కాబట్టి మనమంతా కూడా తెలుగుదేశం ప్రభుత్వానికి తిరిగి తెచ్చుకోవాలి అంటే మీ పవిత్రమైన ఓటును ఆలోచించి వేయండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం. నా మీద ఇంత అభిమానం చూపించి ఇక్కడికి నన్ను పిలిచిన మీ అందరికీ మరోసారి నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.
నాయకురాలు వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారు ఈరోజు మన కోరిక మేరకు, మా మన కాలనీ వాసుల కోరిక మేరకు ఇక్కడికి విచ్చేశారు. అలాగే ఈ కాలనీలో ఉన్నటువంటి ప్రతి ఓటరు మన వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారికి, అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి తమ అమూల్యమైన ఓటు ముద్ర వేసి, మీరే కాక మనకి దగ్గరలో ఉన్నటువంటి మీ చుట్టుపక్కల ఉన్న ఓటర్లని ప్రభావితం చేసి ఈ మన ప్రశాంతమ్మ గారిని అలాగే ప్రభాకర్ రెడ్డి గారిని అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాం. అలాగే ఈ మేడం గారి కోరిక మేరకు నేను అనగా దారపనేని శ్రీనివాసులు అని నేను వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి ఈ పార్టీలోకి రావడం, తెలుగుదేశం పార్టీలోకి ఎంతో సంతోషంగా రావడం జరిగింది. నాతో పాటు మరికొంతమంది కార్యకర్తలను కూడా తీసుకురావడం జరిగింది. వారందరినీ మేడం గారికి పరిచయం చేస్తాం. తర్వాత మేడం గారు ప్రసంగ.